అపర భద్రాద్రిగా ప్రసిద్ధి చెందిన ఇల్లందకుంట శ్రీ సీతారామచంద్ర స్వామి ప్రధాన దేవాలయానికి రక్షణ కరువైంది. ఇల్లందకుంట గ్రామంలో ఉన్న శ్రీ సీతారామచంద్ర స్వామి దేవాలయంలో గల పాత తలుపులను పక్కన పెట్టి దాతలు సహకారంతో నూతన తలుపులను చేయించి ఆలయాన్ని మరమ్మతులు చేశారు. ప్రతి ఏటా ఉత్సవమూర్తులను ఈ దేవాలయంలో ఉంచడం ఆనవాయితీగా వస్తుంది. ఇక దీనికి తోడు ఆ దేవాలయాలలో ప్రాంతంలో సీసీ కెమెరాలు లేకపోవడంతో పాటు తలుపులు కూడా తయారైనప్పటికీ నేటికి వాటిని బిగించకపోవడం పట్ల పలువురు విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. రాములూరి గుడికి రక్షణ కరువైందని పలుమార్లు స్థానికులు ఆలయ కార్యనిర్వహణ అధికారి తెలియజేసినప్పటికీ దేవాలయానికి తలుపులు ఏర్పాటు చేయడంలో అధికారులు పూర్తిగా విఫలమయ్యారు. దేవాలయానికి కావాల్సిన ఆలయ తలుపులను పూర్తి అయినప్పటికీ ఎందుకు వాటిని బిగించడం లేదని పలువురు ప్రశ్నిస్తున్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి తక్షణమే బ్రహ్మోత్సవాలలోపు ఆలయ తలుపులను ఏర్పాటు చేయాలని కోరుతున్నారు.
జిల్లాలోనే అతిపెద్ద దేవాలయంగా పేరు పొందిన ఇల్లందకుంట, అపర భద్రాద్రిగా పేరు పొందిన ఇల్లందకుంట గ్రామ దేవాలయానికి తలుపులు లేక కొన్ని ఏళ్ళు అవుతున్నాయి. ఇంతవరకు ఏ అధికారులు కూడా పట్టించుకుంటలేరు. గతంలో కూడా అధికారులకు కూడా కంప్లైంట్ చేసినా కూడా అది అర్చకుల సంబంధం అని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు, తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారు. తలుపులు లేక కొన్ని ఏళ్ళు అవుతున్నాయి. గతంలో ఇక్కడ దొంగతనం కూడా జరిగింది ముప్పై ఏళ్ళ కింద. దానికి ఇప్పుడు ఏమైనా జరగడానికి జరిగితే బాధ్యులు ఎవరు అని చెప్పేసి మేము అడుగుతూ ఉన్నాం. తలుపులు తీసిర్రు, బిగించడం కూడా బిగించలేదు, పక్కన పెట్టిర్రు. అది కొన్ని ఏళ్ళ నుండి అట్లనే ఉంటున్నాయి. పట్టించుకునే పట్టించుకుంటారు అధికారులు. ఈవో గారికి ఇస్తే వాళ్ళు సరైన సమాధానం చెప్పలేదు. పలుమార్లు కంప్లైంట్లు ఇచ్చినాం. రేపు వచ్చే నెలలో బ్రహ్మోత్సవాలు స్టార్ట్ అవుతాయి. బ్రహ్మోత్సవాలు కూడా పరిస్థితి ఇట్లనే ఉంటే ఎట్లా? భక్తే భక్తులు ఏమనుకుంటారు? ఇంతవరకు అక్కడ పెద్ద గుడి, పెద్ద దేవాలయానికి కూడా కనీసం రంగులు లేక కొన్ని ఏళ్ళు అవుతున్నాయి. ఆ రంగులు వేస్తలేరు. ఈవో గారిని రంగులు వేయరా సార్ అని అడిగితే మాకు ఆదాయం వస్తలేదు, డబ్బులు సరిపోతలేవని సమాధానం ఇస్తున్నారు. వచ్చిన ఆదాయాన్ని కానీ హుండీ లెక్కింపు ఇవన్నీ కానీ కనీసం నోటీస్ బోర్డులో చూపిస్తలేరు. అడిగితే కూడా సమాధానం సరైన సమాధానం చెప్తలేరు అధికారులు. దేవుని దేవుని ప్రధాన దేవాలయానికి తలుపులు బిగించాలి, అలాగే మా దేవాలయానికి రంగులు వేసి మంచిగా ముస్తాబుగా ఉంచాలని చెప్పేసి ప్రధాన దేవాలయానికి తలుపులు బిగించి మా దేవునికి రక్షణ కల్పించాలని చెప్పేసి అధికారులను కోరుతా ఉన్నాం.